హాయ్ అండి, welcome to Mee Prabhavathi channel. ఏంటి ఈ శారీ చూపిస్తుంది, చాలా ముడతలు ముడతలుగా ఓల్డ్గా కనిపిస్తుంది అనుకుంటున్నారా? జస్ట్ ఇప్పుడే ఆర్డర్ వచ్చిందండి, నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత శారీ ఎట్లా ఉందో మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. మీషో నుంచి ఆర్డర్ చేసిన శారీ ఇది, జార్జెట్ విస్కస్ రేయన్ మిక్సింగ్. నేను ఫేమస్ youtubers రివ్యూ చూసి మరీ ఇది ఆర్డర్ చేశానండి. 1103 రూపాయలు పెట్టాము అంటే మంచి శారీని ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. వాళ్ళు చెప్పినప్పుడు కూడా చాలా బాగుంది వాళ్ళు చూపించినప్పుడు. సో దాన్ని బట్టి నేను జార్జెట్ అని చేశాను. సరే, క్వాలిటీ చూస్తే చాలా అంటే చాలా వరస్ట్గా ఉంది. 5 మీటర్సే ఉంది శారీ. అసలు మనకి అంత 5 మీటర్స్ సరిపోదు కదండి. అసలు బాగా అయితే అనిపించలేదు. బ్లౌజ్ కూడా సరిపడినంత అయితే లేదండి. సో నేను యూట్యూబర్స్కి చెప్పాలనుకుంటుంది ఒకటే, సో ఫేమస్ యూట్యూబర్స్ మరి ముఖ్యంగా మీరు చేసే రివ్యూస్ని బట్టి చాలామంది ఇన్స్పైర్ అయ్యే తీసుకుంటారు కాబట్టి కొంచెం చూసి చేయండి. అండ్ ఇదైతే మసిగుడ్డకు కూడా పనికిరాదండి, అంత వర్స్ట్గా అయితే ఉండింది ఈ బ్లౌజ్ కానీ శారీ కానీ. సో నేను ఏమనుకుంటున్నానంటే అసలు రివ్యూస్ ఆన్లైన్లోనే మనమే చెక్ చేసుకొని రేటింగ్ని బట్టి పర్చేస్ చేసుకోవడం బెటర్ అని నేనైతే ఫిక్స్ చేశాను. యాజ్ ఎ యూట్యూబర్గా మంచి క్వాలిటీ ఉన్నాయి చేస్తే వేరే వాళ్ళు తీసుకోవడానికి కూడా అది వాళ్ళకి బాగుంటుంది, మనకి బాగుంటుంది. సో నేను చెప్పాలనుకుంటుంది అదే. సో మీరైతే పర్చేస్ చేసేటప్పుడు చూసుకొని చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే please like, share and subscribe my channel. Me opinion.